మిత్రులందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu, Telugu senior faculty. మిత్రులారా, మనము ప్రతిరోజు కూడా అనేకమైనటువంటి లెసన్స్ మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం ఈ తరగతిలో జానపద సాహిత్యం మీద 10వ భాగాన్ని నేను మీకు బోధిస్తాను. జానపద సాహిత్యాన్ని గురించి పాశ్చాత్యులు చేసినటువంటి కృషిని మనం వివరించుకుంటున్నాం. ఈ యొక్క 10వ భాగంలో జానపద సాహిత్యానికి విశేషమైనటువంటి కృషి చేసినటువంటి సిపి బ్రౌన్ గురించి మీకు నేను తెలియజేస్తాను. చూడండి, సిపి బ్రౌన్ ద్వారా, సిపి బ్రౌన్ అంటే, సిపి అంటే చార్లెస్ ఫిలిప్ బ్రౌన్. ఈ సిపి బ్రౌన్ ద్వారా శిష్ట సాహిత్యానికి ఎంతగా పాటుపడ్డాడో అదేవిధంగా జానపద సాహిత్యానికి కూడా సేవ చేశాడు. శిష్ట సాహిత్యానికి ఏ విధంగా అయితే పాటుపడ్డాడో అలాగే జానపద సాహిత్యానికి కూడా సేవ చేసినటువంటి వ్యక్తి సిపి బ్రౌన్. అలాగే జానపద సాహిత్యాన్ని లిఖిత రూపములోకి తెచ్చిన ఆంగ్లేయుల్లో చెప్పుకోదగిన వాడు సిపి బ్రౌన్. అంటే జానపద సాహిత్యాన్ని లిఖిత రూపంలోకి తీసుకొచ్చాడు సార్. అంటే గ్రంథ రూపంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి సిపి బ్రౌన్. సిపి బ్రౌన్ ద్వారా మరి ఎప్పుడు పుట్టాడు, భారతదేశంకి ఎందుకు వచ్చాడు, ఏ పరిస్థితుల్లో వచ్చాడు, మరి ఆయన మనం ఏమంటా తెలుసా? సిపి బ్రౌన్ ద్వారా అంటే తెలుగు సాహిత్యానికి తెలుగు సూర్యుడిగా బిరుదు పొందినవాడు, తెలుగు సూర్యుడిగా ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి ఎవరని అడిగితే CP Brown, Charles Philip Brown. ఓకేనండి. ఈయన అసలు తెలుగు భాషా అభివృద్ధికి ఎంత కృషి చేశాడంటే చెప్పడం వర్ణించడం కూడా మరి సాధ్యం కాదండి. ఎందుకంటే తెలుగులో పుట్టినటువంటి పండితులు కూడా సాధించలేనటువంటి అనేకమైనటువంటి అంశాలను, అనేకమైన ప్రక్రియలను ఆయన వెలుగు తీసుకొచ్చి మన తెలుగు పండితుల చేత వాటిని రాయించి తెలుగు భాషకు విశేషమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తుల్లో మొదటి వరుసలో ఉన్న వ్యక్తి ఎవరంటే సిపి బ్రౌన్ గారు. ఓకేనా? అలాంటి గొప్ప వ్యక్తి మరి నవంబరు 10వ తేదీన 1798న కలకత్తాలో మిస్ కౌలే ఆల్డిన్ డేవిడ్ బ్రౌన్ దంపతులకు ద్వితీయ పుత్రుడిగా జన్మించాడు. చూడండి, సిపి బ్రౌన్ ఏ దేశంలో జన్మించాడంటే భారతదేశంలోనే జన్మించాడు. అది ఏ ప్రాంతంలో జన్మించాడంటే కలకత్తాలో ఆయన జన్మించాడు. ఎందుకంటే మరి వారి యొక్క తండ్రి భారతదేశంలోనే ప్రభుత్వోద్యోగిగా ఇక్కడ పనిచేశాడు.
అందుకని ఆయన భారతదేశంలోనే జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సిపి బ్రౌను ఎప్పుడు జన్మించాడండి? నవంబర్ 10, 1798న కలకత్తాలో మిస్ కౌలే ఆల్డిన్ డేవిడ్ బ్రౌన్ దంపతులకు ద్వితీయ పుత్రుడిగా జన్మించాడు. భారతదేశంలో ఉంటున్నప్పుడు ఆయన బ్రౌన్ దొరకు తెలుగు అక్షరాలు నేర్పింది ఎవరంటే వెలగపూడి కోదండ రామపంతులండి. సిపి బ్రౌన్ దొరకి అక్షరాలు నేర్పింది ఎవరని అడిగితే వెలగపూడి కోదండ రామపంతులు. అంతేకాదండి, సిపి బ్రౌన్ దొర 1820లో కడప జిల్లా కలెక్టర్కు అసిస్టెంట్గా పనిచేశాడు. గుర్తుపెట్టుకోండి, వారి తండ్రి భారతదేశంలోకి ఉద్యోగ నిమిత్తం రావడం చేత ఆయన భారతదేశంలోనే జన్మించాడు. తండ్రి మరణించిన తర్వాత మరలా ఆయన లండన్ వెళ్ళిపోయి బాగా చదువుకుని ఆయన మరలా సిపి బ్రౌన్ గారు 1820వ సంవత్సరంలో కడప జిల్లా కలెక్టర్ గారికి అసిస్టెంట్గా పనిచేశాడు. భారతదేశం అంటే సిపి బ్రౌన్ గారికి చాలా మమకారం, ఇష్టం. ఎందుకనంటే భారతదేశంలో పుట్టాడు కాబట్టి మళ్ళీ భారతదేశానికే ప్రభుత్వోద్యోగిగా రావడం జరిగింది. అలాంటి సందర్భంలో ఆయన కడప జిల్లా కలెక్టర్కి అసిస్టెంట్గా మరి ఆయన పనిచేయడం జరిగింది. అందుకని కడపలోనే పెద్ద బంగళా ఒకటి, అలాగే తోట కూడా కొని అక్కడ గ్రంథాలయాన్ని స్థాపించాడు. సిపి బ్రౌన్ ఎక్కడ గ్రంథాలయం స్థాపించాడని అడిగితే కడపలోనే ఒక చక్కని బంగళా కొనుక్కున్నాడు, ఒక చక్కని తోట ప్రదేశం కొనుక్కున్నాడు. ఆ తోటలో ఉన్నటువంటి ప్రాంతంలో ఆయన గ్రంథాలయాన్ని స్థాపించాడు. కాబట్టి మిత్రులరా, సొంత డబ్బుతో పండితులు నియమించాడు. అంటే తెలుగు భాష కోసం ఎందుకు ఆయనకు అంత మమకారం? మన భాష కోసం ఆయన పడిన తాపత్రయం చూస్తే ఆశ్చర్యం వేస్తుందండి. చూడండి, సొంత డబ్బుతో పండితులు నియమించి తన బంగళాను సాహిత్య కర్మాగారంగా రూపొందించేశాడు. చూసారా, ఆయన కడపలో ఉన్నటువంటి కొనుక్కున్నటువంటి ఆ యొక్క బంగళాని సాహిత్య కర్మాగారంగా రూపొందించాడు. అంతేకాదు, సొంత డబ్బుతో పండితులు నియమించాడు, వారికి భోజనం పెట్టేవాడు, వారికి జీతాన్ని ఇచ్చేవాడు. మరి ప్రాచీన సాహిత్యంలో ఉన్నటువంటి అనేకమైన గ్రంథాలను ఆ పండితుల చేత చదివించుకుని విని ఆ గ్రంథాలను పరిష్కరించేవాడు, ఆ గ్రంథాలను ముద్రించేవాడు. సుమారు 25 గ్రంథాల వరకు మరి ప్రబంధాలు కానీ కావ్యాలు కానీ ఆయన ముద్రించినట్లుగా మనకి తెలుగు సాహిత్య చరిత్రలో మనం నేర్చుకుంటున్నాం. రైట్. సిపి బ్రౌన్ అంతేకాదండి, సిపి బ్రౌన్ గారు స్కూల్ స్థాపించాడు, ఉపాధ్యాయులు నియమించాడు, ఉచిత భోజనం కల్పించి తెలుగు హిందుస్థానీ భాషల్లో చదువు చెప్పించాడని జానమద్ది హనుమత్ శాస్త్రి గారు వివరించారు. గుర్తుపెట్టుకోండి, ఇది ఇక్కడ మనకు ప్రశ్న వస్తుంది. సిపి బ్రౌన్ స్కూల్ స్థాపించి ఉపాధ్యాయులు కూడా నియమించి వారికి ఉచిత భోజనం కల్పించి తెలుగు హిందుస్థానీ భాషలలో చదువు చెప్పించాడని ఎవరు పేర్కొన్నారంటే జానమద్ది హనుమత్ శాస్త్రి గారు వివరించారు. అంతేకాదండి, ఆయన మరి తెలుగు భాష కోసం ఎంతో కృషి చేశాడంటే లండన్ను వెళ్ళిపోయి లండన్ విశ్వవిద్యాలయంలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేసిన తర్వాత 1884 డిసెంబర్ 12వ తేదీన మరణించాడు. లండన్ విశ్వవిద్యాలయంలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేశాడు. నాకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఆ రోజుల్లో తెలుగు భాషకి ఎంత గొప్ప గౌరవం ఉందో చూడండి. నాడు నేడని చూసుకుంటే ఆ రోజుల్లోనే తెలుగు భాషకి అత్యున్నతమైనటువంటి స్థానం ఉందన్నట్లుగా మనం భావించాలి. అది వాస్తవం కూడా. అందుకనే లండన్ విశ్వవిద్యాలయంలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేసిన తర్వాత ఆయన 1884 మరి డిసెంబర్ 12వ తేదీన ఆయన మరణించాడు. మరి ఆయన తెలుగు సాహిత్యంలో ఎలాంటి గ్రంథాలు రాశాడు? ఆయన మనం ఎందుకు తెలుగు సూర్యుడిగా మనం పేర్కొంటామంటే ఆయన సేవను చూద్దాం. చూడండి, 1842లో జానపద సాహిత్యాన్ని దృష్టిలో ఉంచుకుని, ఒక జంగమ వ్యక్తిని నెల రోజుల పాటు తన ఇంట్లో ఉంచుకుని ఆయన బొబ్బులి కథను, కుమారారాముని కథను, కాకమ్మ కథలను పాడించుకుని వినిపించి, కాకమ్మ కథలను పాడి వినిపించుకొని మరీ రాయించాడు. ఆయన ఒక జంగమ వ్యక్తిని నెల రోజుల పాటు తన ఇంట్లోనే ఉంచుకుని, చూడండి సార్, ఏమండి, మరి బొబ్బిలి కథను, కుమారారాముని కథను, కాకమ్మ కథలను పాడి వినిపించుకుని మరీ రాయించుకున్నాడు. అంతేకాదు, మూలన పడి ఉన్నటువంటి, ఏమండి, మూలన పడి ఉన్న తాళపత్రాల బూజులు దులిపి శుద్ధ ప్రతులుగా రాయించేశాడు. ఎప్పుడో ప్రాచీన కాలంలో ఉన్నటువంటి తాళపత్రాలను వెలికి తీసి వాటిని శుద్ధ ప్రతులుగా, ఏంటి, శుద్ధ ప్రతులుగా రాయించినటువంటి గొప్ప వ్యక్తి.
అంటే మన ప్రాచీన కవులు రాసినటువంటి అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి తాళపత్ర గ్రంథాలను వెలికి తీసి వాటిని శుద్ధ ప్రతులుగా రాయించి ఒక స్థిర రూపాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి సిపి బ్రౌన్. నేను అనుకుంటాను తెలుగు సాహిత్యంలోనే రాజులు చేయలేనటువంటి పనిని కూడా ఆ రోజుల్లో సిపి బ్రౌన్ చేసినట్లుగా నేను భావిస్తూ ఉంటాను. కాబట్టి మిత్రులరా, ఇలాంటి అంశాలను అంటే మన భాష కోసం పాశ్చాత్యులు చేసిన కృషిని తలుచుకుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. అందుకనే ఆయన లండన్ విశ్వవిద్యాలయంలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేశాడు. 42లో జానపద సాహిత్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఒక జంగమ వ్యక్తిని తన ఇంట్లో ఉంచుకుని ఆయనకి జీతం ఇస్తూ బొబ్బిలి కథను, కుమారరాముని కథను, కాకమ్మ కథలను ఆయన చేత పాడించుకుని మరీ రాయించాడు. ఎగ్జామ్లో ఎలాంటివి వస్తాయి జానపద సాహిత్యంలో అంటే చూడండి, సిపి బ్రౌన్ కాటమరాజు కథలు, పల్నాటి వీరగాథలు, తాళపత్రాలను సేకరించాడు. ఆయన ఇంకా ఏ ఏ తాళపత్రాలు సేకరించాడంటే కాటమరాజు కథలు, పల్నాటి వీరగాథలు మొదలైనటువంటి తాళపత్రాలను సేకరించాడు. బ్రౌన్ సేకరించినటువంటి, ఇక్కడ కూడా మనకి చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న వస్తుంది చూడండి. బ్రౌన్ సేకరించినటువంటి వీరగాథా చక్రాన్ని తర్వాత కాలంలో పింగళి లక్ష్మీకాంతం గారు అలాగే అవసరాల సూర్యారావు గారుల సంపాదకత్వంలో 1961వ సంవత్సరంలో పరిష్కరించబడినది. గుర్తుపెట్టుకోండి. అంటే సిపి బ్రౌన్ సేకరించినటువంటి వీరగాథ చక్రాన్ని తర్వాత పింగళి లక్ష్మీకాంతం గారు అవసరాల సూర్యారావు గారుల సంపాదకత్వంలో 1961వ సంవత్సరంలో పరిష్కరించబడింది. ఈ బిట్టు మనకి చాలా ఇంపార్టెంట్ సార్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఇంకా జానపద సాహిత్యంలో ఖచ్చితంగా అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే సిపి బ్రౌను జానపద సాహిత్యంలో సేకరించినటువంటి జానపద గేయాలు పేర్కొనండి. ఇక్కడ మీకు చాలా ప్రధానంగా సిపి బ్రౌన్ సేకరించినటువంటి జానపద గేయాలు ఏంటో చూద్దాం. మనకి ఒక 5 ప్రధానమైన గేయాలు కనిపిస్తాయి. అది ఒకటి చూడండి, పల్నాటి వీర చరిత్ర అంటే పల్నాటి వీర చరిత్ర గేయాలు. 2 బొబ్బిలి కథ, 3 కుమారారాముని కథ, 4 కాకమ్మ కథ, కాటమరాజు కథలు. ఈ 5 కథలు గుర్తుపెట్టుకోవాలి సార్ ఖచ్చితంగా. సిపి బ్రౌన్ సేకరించినటువంటి జానపద గేయాలు ఏంటంటే 1 పల్నాటి వీర చరిత్ర, 2 బొబ్బిలి కథ, 3 కుమారరాముని కథ, 4 కాకమ్మ కథ, కాటమరాజు కథలు. ఈ 5 కథలను సిపి బ్రౌన్ సేకరించినటువంటి ప్రధానమైనటువంటి గేయాలు. జేఏ బోయల్ సేకరించిన గేయాలు ఎన్నంటే 6 గేయాలు సేకరిస్తాడైనా.
అందులో ఒకటి చారిత్రక గేయము, 5 శృంగార గేయాలు. ఆయన 6 గేయాలు సేకరిస్తాడు. ఎవరండి? జేఏ బోయల్. ఇక్కడ మనం సిపి బ్రౌన్ గురించి చెప్పుకునేటప్పుడు ఈయన ప్రధానంగా మనకి సేకరించిన గేయాలు ఏంటంటే పల్నాటి వీర చరిత్ర, బొబ్బిలి కథ, కుమారరాముని కథ, కాకమ్మ కథ, అలాగే కాటమరాజు కథలు. ఆయన ఒక చక్కని వ్యాసాన్ని కూడా ప్రచురిస్తాడు. బ్రౌన్ ద్వారా తెలుగు జానపద సాహిత్యము గొప్పదనాన్ని గురించి, తెలుగు జానపద సాహిత్యం యొక్క గొప్పదనాన్ని గురించి ఆయన ఏసియాటిక్ జర్నల్లో ఒక వ్యాసాన్ని ప్రచురించారు. ఏంటి సార్? బ్రౌన్ ద్వారా తెలుగు జానపద సాహిత్యం యొక్క గొప్పతనాన్ని గురించి ఏసియాటిక్ జర్నల్లో ఒక వ్యాసాన్ని ప్రచురించాడు. ఆయన రాసినటువంటి రచనలు ఏంటో చూద్దాం. ఒకటి, తెలుగు వ్యాకరణము. తెలుగు వ్యాకరణము. ఈ వ్యాకరణ గ్రంథం అంటే ఆ రోజుల్లో ఆంగ్లేయులు కూడా తెలుగు భాష నేర్చుకోవడానికి ఈ వ్యాకరణ గ్రంథం ఉపయోగపడిందంట. ఈ గ్రంథాన్ని రాసింది సిపి బ్రౌన్, వెలుగులోకి తీసుకొచ్చాడు. రెండోది ఇంగ్లీషు తెలుగు నిఘంటువు. ఏంటి సార్? ఆయన ఇంగ్లీషు వాడు కాబట్టి, లండన్ వ్యక్తి కాబట్టి ఇంగ్లీషు తెలుగు నిఘంటువు. నిఘంటువు అంటే డిక్షనరీ. అలాగే మూడోది తెలుగు ఇంగ్లీషు నిఘంటువు, తెలుగు ఇంగ్లీషు. నాలుగోది మిశ్ర భాషా నిఘంటువు. నాలుగోది ఏంటి సార్? మిశ్ర భాషా నిఘంటువు. ఐదోది కర్ణాటిక్ క్రోనాలజీ. కర్ణాటిక్ క్రోనాలజీ అనే గ్రంథాన్ని కూడా ఆయన వెలుగులోకి తీసుకొచ్చాడు. తర్వాత చూడండి ఆరోది మీరాసి స్వామ్యము. మీరాసి స్వామ్యము అనే గ్రంథకర్త కూడా సిపి బ్రౌన్. ఏడోది రాజుల యుద్ధములు. రాజుల యుద్ధము గ్రంథకర్త సిపి బ్రౌన్. మీరాసి స్వామ్యము సిపి బ్రౌన్. చాలా చాలా సార్లు ప్రశ్నలు ఇచ్చినటువంటి ఈ గ్రంథము తాతాచారి కథలు. తాతాచారి కథలు రాసినటువంటి వ్యక్తి ఎవరంటే సిపి బ్రౌన్. తాతాచారి కథలు. 9 ఆంధ్ర గీర్వాణ ఛందము. ఆంధ్ర గీర్వాణ ఛందము. 10 తెలుగు బైబిలు. తెలుగులో చక్కగా బైబిల్ కూడా ఆయన తీసుకొచ్చాడు. 11 సీతా కళ్యాణము. దీన్ని యక్షగానం సారు. సీతా కళ్యాణం అనేటువంటి యక్షగానాన్ని కూడా సేకరించినటువంటి వ్యక్తి సిపి బ్రౌన్. ఇది మరి ఆయన గురించి మనకు నేర్చుకోవలసినటువంటి ప్రధానమైన అంశాలు. అంటే జానపద సాహిత్యం అనగానే సిపి బ్రౌన్ గురించి కానీ వస్తే ఈ అంశాల నుంచి బయటికి వెళ్ళే ప్రసక్తి ఉండదు. ఒక్కసారి మీకు ఒక్క నిమిషంలో దీన్ని అంతా రివిజన్ చేస్తాను చూడండి. సిపి బ్రౌన్ ద్వారా శిష్ట సాహిత్యానికి ఎంతగా పాటుపడ్డాడో అలాగే జానపద సాహిత్యాన్ని కూడా అంతే గొప్పగా పాటుపడినటువంటి వ్యక్తి.
జానపద సాహిత్యాన్ని లిఖిత రూపంలోకి తెచ్చినటువంటి ఆంగ్లేయులో ప్రధానమైన వాడు, మొదటివాడుగా కూడా చెప్పవచ్చు. సిపి బ్రౌన్ ద్వారా నవంబర్ 10, 1798వ సంవత్సరం కలకత్తాలో మిస్ కౌలే ఆల్డిన్ డేవిడ్ బ్రౌన్ దంపతులకు రెండవ పుత్రుడిగా జన్మించాడు. బ్రౌన్ దొరకు తెలుగు అక్షరాలు నేర్పించింది ఎవరని అడిగితే వెలగపూడి కోదండరామ పంతులు. ఈయన సిపి బ్రౌను 1820లో కడప జిల్లా కలెక్టర్కు అసిస్టెంట్గా పనిచేశాడు. తర్వాత కడపలోనే పెద్ద బంగ్లా, చక్కని తోట కొని అక్కడ గ్రంథాలయాన్ని స్థాపించాడు. ఆ గ్రంథాలయాన్ని ఎలా మార్చేశాడట? తన సొంత డబ్బుతో పండితుల్ని నియమించి తన బంగళాను సాహిత్య కర్మాగారంగా రూపొందించాడు. అంటే ఆ యొక్క గ్రంథాలయాన్ని కర్మాగారంగా మార్చేశాడు. ఆ కర్మాగారంలో మరి కార్మికులు ఎవరంటే పండితులే. పండితులు అనేకమైన గ్రంథాలను సేకరించి ఆ గ్రంథంలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా పరిశోధించి ఆయనకి వినిపించేవారు. ఆ గ్రంథాన్ని ఆయన వెలుగులోకి తీసుకొచ్చాడు. అందుకనే ఆయన గ్రంథాలయాన్ని సాహిత్య కర్మాగారంగా రూపొందించేశాడు. తెలుగు సాహిత్యంలో గ్రంథాలయాన్ని సాహిత్య కర్మాగారంగా మార్చిన వ్యక్తి ఎవరని అడిగితే సిపి బ్రౌన్. తర్వాత ఆయన స్కూల్స్ని స్థాపించాడు, ఉపాధ్యాయులు నియమించాడు, ఉచిత బోధన కల్పించి అందులో తెలుగు హిందుస్థానీ భాషలలో చదువు చెప్పించాడని పేర్కొన్నది వివరించింది ఎవరంటే జానమద్ది హనుమత్ శాస్త్రి గారు. అంతేకాదు, ఆయన లండన్ విశ్వవిద్యాలయంలో ఏ ప్రొఫెసర్గా పనిచేశారట? ఇంగ్లీష్ ప్రొఫెసరా? కాదు, తెలుగు ప్రొఫెసర్గా పనిచేసిన తర్వాత ఆయన 1884 డిసెంబరు 12వ తేదీన పరమపదించాడు. 1842లో జానపద సాహిత్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఒక జంగమ వ్యక్తిని నెల రోజుల పాటు తన ఇంట్లో ఉంచుకుని అతనికి జీతమిచ్చి బొబ్బిలి కథను, కుమారరాముని కథను, కాకమ్మ కథలను పాడి వినిపించుకుని మరీ రాయించుకున్నాడు. అంతేకాదు, మూలన పడిపోయి ఉన్నటువంటి తాళపత్రాల బూజులు దులిపి శుద్ధ ప్రతులు కూడా రాయించినటువంటి వ్యక్తి సిపి బ్రౌన్. సిపి బ్రౌను కాటమరాజు కథలు, పల్నాటి వీరగాథలు తాళపత్రాలను సేకరించాడు. బ్రౌన్ సేకరించినటువంటి, చాలా ముఖ్యమైనది, బ్రౌన్ సేకరించినటువంటి వీరగాథా చక్రాన్ని తర్వాత పింగళి లక్ష్మీకాంతము, అవసరాల సూర్యారావు గార్ల సంపాదకత్వములో 1961లో ఆ గ్రంథము పరిష్కరించబడింది లేదా ప్రచురించబడింది. సిపి బ్రౌన్ సేకరించినటువంటి జానపద గేయాల్లో ప్రధానంగా ఇక్కడ 5 మనం తెలుసుకుంటాం. 1 పల్నాటి వీర చరిత్ర, 2 బొబ్బిలి కథ, 3 కుమారరాముని కథ, 4 కాకమ్మ కథ, 5 కాటమరాజు కథలు. ఆయన తెలుగు జానపద సాహిత్యం యొక్క గొప్పదనాన్ని గురించి ఏసియాటిక్ జనరల్లో ఒక చక్కని వ్యాసాన్ని ప్రచురించాడు. సిపి బ్రౌన్ యొక్క రచనలు ఏంటంటే తెలుగు వ్యాకరణం. ఇంగ్లీషు వాళ్ళు కూడా తెలుగు భాష నేర్చుకోవడం కోసం సిపి బ్రౌన్ రాసినటువంటి తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని చదివేవారు. అందుకనే తెలుగు వ్యాకరణం. అలాగే ఇంగ్లీషు తెలుగు నిఘంటువు, తెలుగు ఇంగ్లీషు నిఘంటువు, మిశ్ర భాషా నిఘంటువు, కర్ణాటిక్ క్రోనాలజీ, మీరాసీ స్వామ్యం అనే గ్రంథము, రాజుల యుద్ధములనే గ్రంథము, తాతాచారి కథలు. సిపి బ్రౌన్ ఏ కథలు రాశాడని అడిగితే తాతాచారి కథలు, ఆంధ్ర గీర్వాణ చందము, తెలుగు బైబిలు, సీతా కళ్యాణం అనేటువంటి యక్షగానాన్ని కూడా సేకరించాడు. చివరిగా ఒక కొసమెరుపు చెప్పి మీకు ముగిస్తాను చూడండి. వేమన అనేటువంటి కవిని తెలుగు ప్రజలకే కాకుండా ప్రపంచాన్ని అంతటికి కూడా వేమనను పరిచయం చేసిన వాడు సిపి బ్రౌన్. సిపి బ్రౌను ఎంత గొప్ప వ్యక్తి అంటే వేమన గారు రాసినటువంటి అనేక పద్యాలు, అనేక వేల పద్యాల్లో ఆయన సుమారుగా 2000 పద్యాలను మరి సేకరించి 693 పద్యాలను ఇంగ్లీష్లోకి అనువాదం చేశాడు. అంటే వేమన గారి మీద ఆయనకి ఎంత మరి అభిమానం ఉందో చూడండి. వేమన గారిని తెలుగువారికే కాదు పరిచయం చేయడం, ప్రపంచం మొత్తం అంతటికి కూడా వేమనను పరిచయం చేసి సుమారు 2000 పద్యాలను ఆయన సేకరించి అందులో 693 పద్యాలను ఇంగ్లీషులోకి అనువాదం చేసి 1829లో అచ్చు వేయించినటువంటి గొప్ప వ్యక్తి సిపి బ్రౌన్. కాబట్టి మిత్రులరా, ఇలాంటి అంశాలను మనం ఇంకా వేమన గురించి, వేమన మీద మనకు ఒక చాప్టర్ ఉంది కాబట్టి వేమన గురించి అనేకమైన విషయాలు మనం అందులో నేర్చుకుంటున్నాం. జానపద సాహిత్యానికి సిపి బ్రౌన్ ఎటువంటి సేవ చేశాడో మనం నేర్చుకున్నాం. కాబట్టి ఈ అంశాలన్నీ గుర్తుంచుకుని చక్కగా మీరు నోట్స్ రాసుకోగలిగితే మీరు విజయానికి దగ్గరగా ఉంటారు. ఎంతో శ్రమను హెచ్చించి మీ కొరకు ఇది రాయడం జరుగుతుంది. కాబట్టి చక్కగా దీన్ని 1కి 2 సార్లు వినండి, చదవండి, విజయాన్ని సాధించండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ యొక్క టాపిక్ మీద నేను చెప్పేటువంటి పాఠ్యాంశాల మీద పరీక్షలు రాయాలనుకుంటే చిందాడ చిన్నోడైనటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. నేను రాసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనే గ్రంథాన్ని చదవండి. ధన్యవాదములతో మీ Chindada chinnnodu.